Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
మార్కాపురం జిల్లాకు సంబంధించిన ఏరియా మ్యాప్ను గురువారం నాడు జిల్లా కలెక్టర్ లాంఛనంగా విడుదల చేశారు. మార్కాపురం జిల్లాకు నంద్యాల జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని ఐదు జిల్లాలు సరిహద్దు ఉండగా తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా సరిహద్దుగా ఉంది. మొత్తం ఆరు జిల్లాల సరిహద్దు మధ్య నాలుగు నియోజకవర్గాల్లోని ఇరవై ఒకటి మండలాలతో కూడిన మార్కాపురం జిల్లా సంబంధించిన మ్యాప్ను గురువారం నాడు ప్రకాశం జిల్లా కలెక్టర్ లాంఛనంగా విడుదల చేశారు.